నమస్తే, Tv49 న్యూస్కి స్వాగతం. గ్రామీణ ప్రాంతాల్లో పారిశ్రామిక వృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం చురుకైన చర్యలు చేపడుతోందని కొత్తపేట నియోజకవర్గ ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. స్థానిక వనరులు సద్వినియోగం చేసుకుంటూ చిన్న పరిశ్రమలు ప్రారంభించేందుకు యువత, మహిళలు ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఆలమూరు మండలంలోని చెముడులంక గ్రామంలో నిర్వహించిన ఎంఎస్ఎంఈ అవగాహన సదస్సులో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇటీవల మొంథా తుఫాన్ సహాయక చర్యల్లో విశేష సేవలందించినందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మెల్యే బండారును సత్కరించింది. ఈ సందర్భంగా ఆలమూరు మండల అధికారులు, ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యేకు ఘనస్వాగతం పలికారు. అనంతరం సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో పరిశ్రమలు పెరిగితే ఉపాధి అవకాశాలు విస్తరిస్తాయి. ముఖ్యంగా కొబ్బరి, అరటి, వరి ఉప ఉత్పత్తుల్లో విలువ ఆధారిత పరిశ్రమలు ప్రారంభిస్తే రైతులకు, యువతకు లాభం కలుగుతుందని అన్నారు. మహిళలు కూడా చిన్న పరిశ్రమల రంగంలో ముందుకు రావాలని పిలుపునిచ్చారు. నేటి మహిళలు ప్రతి రంగంలోనూ మగవారితో సమానంగా రాణిస్తున్నారు. గ్రామీణ మహిళలు స్వయం ఉపాధి దిశగా అడుగులు వేస్తే ఆర్థికంగా బలపడతారని పేర్కొన్నారు. సొంత స్థలాలు ఉన్న ఉత్సాహికులకు శిక్షణతో పాటు రుణ సహాయం అందిస్తామని, స్థలం లేని వారికి ప్రభుత్వ ఆధ్వర్యంలో ఇండస్ట్రియల్ షెడ్లు ఏర్పాటు చేసే ప్రణాళిక ఉందని తెలిపారు. అంతేకాకుండా రావులపాలెంలో ప్రత్యేక ఎంఎస్ఎంఈ సహాయక కేంద్రం ఏర్పాటు చేయబోతున్నట్లు ఎమ్మెల్యే ప్రకటించారు. ఈ కార్యక్రమంలో DRDA PD Sai Jayachandra, industries managing director Aruna, జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ రాజు, నాబార్డ్ అధికారి స్వామినాయుడు, పీఎంఈజీపీ మరియు PMFME manager Srinivas, MPDO Raju, MRO Prakash Babu, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బయట ఉన్న వాళ్ళందరూ కూడా లోపలికి
ప్రాంతం వ్యవసాయం కింద నడుస్తూ ఉన్నాం. అలా కాదు, మనం కూడా మన కాళ్ళ మీద మనం నిలబడి, ఇక్కడ ఇదివరకు మహిళలు ఎవరో ఏ విధమైన కార్యక్రమాలు చేసేవారు కాదు. 25-30 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఇవాళ మహిళలు మగవారితో సమానంగా అన్ని చేస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణే మహిళల క్రికెట్ వరల్డ్ కప్ విజయం సాధించిన ప్రపంచ విజేత మన భారతీయ మహిళా cricket team world bank మన సారీ వరల్డ్ ఇవాళ వరల్డ్ వైడ్ క్రికెట్ కప్ సాధించాం మనం. అంత గొప్ప మహిళలు ఈనాడు మగవారి కంటే ముందున్నారని అంతకన్నా ఉదాహరణ కాదు. అందులో మన భారతీయ మహిళలు ఈనాడు ప్రపంచ విజేత క్రికెట్ మహిళా జట్టు వరల్డ్ కప్ సాధించడం అదొక ఆనందం. ఈ రోజున ఈ కార్యక్రమం మహిళలంటే డ్వాక్రా గ్రూపులుగా వారు రుణాలు తీసుకుంటున్నారు, వాళ్ళు ఎదుగుతున్నారు, చేసుకుంటున్నారు, అన్ని రకాల వ్యాపారాలు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. దానికి తోడు కుటుంబంలో ఉన్నటువంటి మగవాళ్ళే కానీ, కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళు చదువుకున్న పిల్లలు, చదువుకోని పిల్లలు, లేదా కొద్దిగా చదువుకున్న పిల్లలు, లేదా ఉద్యోగాలు ఖాళీ ఉన్న పిల్లలు, అందరూ కలిసికట్టుగా ఏదో విధమైనటువంటి చిన్న పారిశ్రామిక వ్యవసాయం మీద అందరికీ తెలుసు. వ్యవసాయం గొర్రె దొంగ పెట్టుకుని ఎదుగుతాం, దెబ్బతింటాం, చిన్న చిన్న ఆదాయాలు తప్ప మన ఎదుగుదలకి దోహదపడే విధంగా ఈనాడు వ్యవసాయ రంగం ఉంది.
ఇప్పిస్తారు. సబ్సిడీ గురించి మహిళల కంటే 30.
5% సబ్సిడీ ఏ కులమైనా ఉంది. మగవాళ్ళు అయితే 25% సబ్సిడీ ఉంది. సబ్సిడీ గురించి రుణాలు మనం ఆలోచన కాదు. సబ్సిడీ వస్తే సబ్సిడీ ఉపయోగించుకుందామనో, లేదా బ్యాంక్ లోన్ వస్తుంది బ్యాంక్ లోన్ వాడేసుకుందాం, తర్వాత బ్యాంక్ ఏదో రకంగా కట్టొచ్చో కట్టక్కర్లేదో, లేదా ఏదో రకంగా చూసుకోవచ్చానో, ఇలాంటి ఆలోచనలు మాత్రం ఎవరూ ముందుకు రావు. ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకుని నిలదొక్కుకుందాం అంటే బ్యాంక్ అప్పు మీదే మీరు నిలదొక్కునేలా ముందుకు రావాలి. సబ్సిడీ అనేది మీకు బోనస్, అది ఎప్పుడు వస్తుందో లేట్ అవ్వచ్చు. ఆ సబ్సిడీ మీద నేను వ్యాపారం చేసుకుంటానంటే కరెక్ట్ కాదు. ఆ సబ్సిడీ అనేది మీకు రేపు బోనస్. ఎందుకంటే మీ వ్యాపారం నిలదొక్కున్నప్పుడు సబ్సిడీ ఇస్తారా, లేదా కొన్ని వస్తువులు ఏవో నేను తయారు చేద్దాం అనుకుంటున్నాను, ఆ తయారు చేసిన వస్తువులు మార్కెటింగ్ చేయడానికి అమ్మి పెట్టే వాళ్ళు ఉంటారా, ఆదాయం వస్తుందా, లాభం వస్తుందా, నష్టం వస్తుందా, ఎన్ని సంవత్సరాలు పడుతుంది, నేను ఎంత డబ్బు పెట్టాలి, దీన్ని ఏ విధంగా చేయాలి అనే అవకాశాలన్నీ మీకు తెలియజెప్పడం, మీరు తెలుసుకోవడం, మీకు ఆలోచన కలగజేయడం, మీ ఆలోచనని మీరు ఒక పరిశ్రమ పెట్టుకుని మీ కుటుంబాన్ని నిలబడేలాగా, 10 మందికి మీరు కూడా ఉపాధి ఇచ్చేలాగా ముందుకు తీసుకెళ్లాలన్న ఆలోచనే మా ఆలోచనే ఈ కార్యక్రమం. మీ ఆలోచన చెప్పండి, రాసుకుంటారు. మీ పేరు, మీ విషయం, మీ ఫోన్ నెంబరు, నాకు ఈ వ్యాపారం చేసుకోవాలని ఉంది, మీకున్న అనుభవం చెప్పండి. లేదు అనుకుంటే మీరు ఇచ్చిన పేర్లు, మీ ఫోన్ నెంబర్ బట్టి మళ్ళీ ఒక చిన్న మీటింగ్ మండల స్థాయిలో ఏ మండలం ఎంఆర్ఓ పిలిచి మీరు ఒక 40 మందో, 30 మందో, 50 మందో నాకు ఈ ఇంట్రెస్ట్ ఉందని మీరు చెప్పారు. వాళ్ళు పిలిచి మళ్ళీ చిన్న మీటింగ్ పెట్టి మీకు ఏది కుదిరింది, ఎలా చేసుకోవచ్చు, వనరులు ఏంటి అన్నీ చెప్తున్నారు. ఇక్కడ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కొబ్బరి ఆధారిత పరిశ్రమలు ఉన్నాయి, అరటి ఆధారిత పరిశ్రమలు ఉన్నాయి, లేదా ఇంకా హస్తకళలు ఉన్నాయి. ఏదైనా రకరకాలైనటువంటి పరిశ్రమలు మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఏదైనా చిన్న వ్యాపారం మొదలెడితే దాన్ని ఏ రకంగా చేసుకోవాలనేది కొంచెం స్టడీ చేసుకుని ఇది నాకు సూట్ అవుతుంది, ఈ వ్యాపారాన్ని చేసుకోవచ్చు, దానికి సంబంధించిన సపోర్ట్ గవర్నమెంట్ మిషనరీ కావాలో లేదా వ్యాపారాన్ని పెట్టుబడి కావాలో మీరు ఇస్తారు, నేను చేసుకోగలను, వ్యాపారాన్ని వ్యాపారంలాగే చేస్తాను, చిన్న పరిశ్రమ పరిశ్రమలాగే నేను చేస్తాను అనుకుంటే మీరు తప్పకుండా నిలదొక్కగలుగుతారు. మీరు 10 రూపాయలు సంపాదించుకోగలుగుతారు, మీరు ఇంకో 10 మందికి ఉపాధి ఇవ్వగలుగుతారు. ఆ రకంగా మీరు మొదలవ్వాలి, మీరు దానికి సిద్ధం కావాలి. దానికి తగ్గ వాతావరణం తయారు చేయడానికి ముందు మీకు చెప్తున్నాం. ఇందులో అందరూ అన్ని రకాల పరిశ్రమలు పెట్టేస్తున్నాడు కాదు. ఇందులో మీరు ఆలోచించండి, ఇందులో ఎవరున్నారు, చేసుకోగలిగే వాళ్ళు ఎవరున్నారు, మన కుటుంబాల్లో ఎవరున్నారా, మన చుట్టుపక్కల ఎవరు ఉన్నారా, మనం చేసుకోలేము కానీ చేసుకునే వాళ్ళు ఎవరంటే ఇదిగో ఈ అవకాశం ఉంది, నువ్వు ఏమైనా పొందగలమో చేసుకోగలమో చూసుకో అని వాళ్ళని ముందుకు పంపిస్తే
దశల వారీగా ఒకేసారి అందరికీ అయిపోవు, కానీ ఎంతమందికి చేయగలిగితే అంతమందికి ఈ యొక్క అవకాశాలు కల్పించడానికి, వారికి ఈ యొక్క పరిశ్రమలు ఇప్పించడానికి, వ్యాపారాలు పెట్టించడానికి మేమందరం సిద్ధంగా ఉన్నాం. వారు కాన్స్టిట్యూన్సీ వైజ్ 2 రోజుల కార్యక్రమం పెట్టి ఈ రకరకాలైన ఏదైతే వ్యాపారాలు మీరు చేసుకోదలుచుకున్నారో దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా రావులపాలెంలో పెట్టే నియోజకవర్గ స్థాయి మీటింగ్ లో మీకు అన్ని వివరాలు తెలియజేయాలి. అక్కడే ఆఫీసర్గా చాలా రావాల్సిన వారు ఇంకా ఇంకా బ్యాంక్ మేనేజర్గా ఆఫీసర్ కూడా రమ్మని వాళ్ళ యొక్క మిషనరీని అన్ని తిప్పి అక్కడ చూపించి, ఇది మీరు పెట్టుకుంటే దీనివల్ల లాభం ఇది, నష్టం ఇది, ఎలా చేసుకోవాలి, ఎలా చెందాలి, ఇలా మార్కెటింగ్ చేసుకోవాలి, ఇంత పెట్టుబడి అవుతుంది, ఇంత వడ్డీ పడుతుంది, లేదా ఇంత సబ్సిడీ వస్తుంది, మీరు దీన్ని ఇలాగ ఈ మిషనరీ చూసుకుని నేర్చుకుని అక్కడికక్కడే అనుమతులు కూడా అవసరమైతే మీరు చేసుకుంటారంటే మీరు చేయగలరనే నమ్మకం అధికారులందరికీ వచ్చి బ్యాంక్ మేనేజర్లు అందరికీ వస్తే మీకు అక్కడికక్కడే కూడా శాంక్షన్ చేసే విధంగా కూడా చేయాలన్న ఆలోచనలో ఉన్నాం. పెట్టుకోవచ్చు. మీకు స్థలం షెడ్యూల్ లేకపోతే గవర్నమెంట్ సైడ్ కూడా పారిశ్రామిక పార్కులు తీసుకొద్దాం అనుకున్నాం. గవర్నమెంట్ స్థలాల్లో స్థలాలు మీకు ఇచ్చి షెడ్యూల్ వేసి లేదా బిల్డింగ్లు కట్టి కొంత పార్కులు కింద ఏర్పాటు చేసి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టి వాళ్ళకి స్థలాలు కానీ అక్కడ రోడ్లు వేసి కరెంట్ ఇచ్చి చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. ముందు ముందు ఇవాళ ఇప్పుడు రెడీగా ఉన్నాయని కాదు, వాళ్ళ ఆలోచన మొదలయ్యాయి. చంద్రబాబు నాయుడు ఉద్దేశం, ఎన్డీఏ కూడా ఉద్దేశం, ఈ నియోజకవర్గంలో మీ శాసనసభ్యుడిగా మన నియోజకవర్గంలో మన ప్రాంతం అభివృద్ధి చెందాలని నేను దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్ట ముందుకెళ్ళాలని నేను అనుకుంటా ఉన్నాను. మీరు ముందు మీకు ఈ యొక్క ఫస్ట్ మీటింగ్ ఇది నేర్చుకోవాలి, తెలియజేయాలి, అవగాహన కల్పించాలనేది మీరు అన్ని ముందు అవగాహన చేసుకోండి. దీని మీద మళ్ళీ ఒక మీటింగ్ 4 మండలాల పరిధిలో పెడతాం. అప్పుడు అవసరమైతే ఇటుక ఉంది, ఇందాక ఇటుక ఉంది చెప్పి ఇటక తీసే మిషన్ కూడా పట్టుకొచ్చి గంటకి ఎన్ని ఇటుకలు తీస్తుందో, ఎంత ఖర్చు అవుతుందో, లేబర్ కంటే ఎంత ఖర్చు అవుతుందో కూడా చెప్పేలాగా డెమాన్స్ట్రేషన్ చేసి ఒక ఎగ్జిబిషన్ లా పెట్టి ఆ మిషన్ అక్కడ తెప్పించి మీకు చూపించి చేయించే ఆలోచనలు కూడా ఉన్నాయి. అలాంటి అన్ని రకాలు కొబ్బరి తాడు ఉంది, కొబ్బరి పీచు ఉంది, కొబ్బరి పీచు ఉంది. ఇదివరకు ఉన్న మిషనరీ లేదు. ఇప్పుడు కొత్త రకం టెక్నాలజీ, కొత్త రకం మిషన్లు వచ్చాయి. పీచు ఎక్కడ లోపల వేస్తే తాడు దాని మీద తయారీ బయటకు వస్తుంది. పూర్వం అయితే సగం పనే చేసే మిషన్లు, ఇప్పుడు ఇంకా అప్గ్రేడేషన్ వస్తుంది, కొత్త రకం మిషన్ వచ్చింది. అవన్నీ మీరు ఉపయోగించుకుంటే 5 లక్షల మిషన్ అయితే అది 2.5 లక్షల సబ్సిడీ ఉంటుంది. ఆ మిషన్ కానీ మీరు పెట్టుకోగలిగితే మనం కొంతమంది ఒక 10 మందికి స్థలాలు లేవు, ఇంటికాడ పెట్టుకోలేరు, ఇంటికాడ మిషన్ పెట్టుకోవడానికి ఉండదు. లేదా మీరు ఎక్కడో చోట ఒక ఊళ్ళో ఏదైనా చిన్న ఖాళీ స్థలం ఉంటే ఒక షెడ్ వేసి ఓ 10 మంది ఒక 6 మంది ఏదైనా పక్కన పెట్టుకుంటే ఒక 6 కుటుంబాలు బతుకుతాయి. కనీసం వాళ్ళకి 2 నెలలకి ఇంత ఆదాయం వచ్చేస్తుంది ఫిక్స్డ్గా. ఎవరి మీద బతకక్కర్లేదు, ఎవరి మీద ఆధారపడక్కర్లేదు. ఉద్యోగాలు కావాలి, సద్యోగాలు కావాలని ఆ దగ్గరికి ఏ దగ్గరికి తిరగక్కర్లేదు. మీరు చేసుకుంటే మీ బతుకు తెరువు. ఆ 10 మంది కలిసి ఒకరు పెట్టుకుంటే ఈ 10 మంది తయారు చేసిన ఆ పీచు మీద వచ్చే వస్తువులు, ఆ పీచు లేదా దాని ద్వారా తయారు చేసే ఉత్పత్తులు తయారు చేసి అతనే మార్కెటింగ్ చేస్తాడు. మీరు ఏదో రేట్ పెట్టి అతనికి ఇచ్చేస్తే అతను ఏదో ఒక రూపాయి రూపాయి వేసుకుని అతను అమ్ముకుంటే అక్కడ అతను బతుకుతాడు, మీరు బతుకుతాడు.